Telugu audience బుట్టబొమ్మ అని ముద్దుగా పిలుచుకునే pooja hegde ఆఖరిగా తెలుగు సినిమాలో కనిపించింది 2022లో. ఆ తర్వాత పూజ ఏ తెలుగు సినిమాలోనూ కనిపించింది లేదు. అయితే రీసెంట్గా తెలుగు మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో పూజ తాను తెలుగులో సినిమాలు చేయకపోవటానికి, రెండేళ్లకు పైగా గ్యాప్ రావటానికి గల కారణాలను వివరించింది. గతంలో వరుస పెట్టి సినిమాలు చేయటం వల్ల రిజల్ట్ తేడా కొట్టాయని, అందుకే ఇక మీదట జాగ్రత్త పడి మంచి స్క్రిప్ట్స్ ను మాత్రమే ఎంచుకోవాలని డిసైడ్ అయ్యానని, అందులో భాగంగానే లేట్ అయిందని పూజ వెల్లడించింది. రెగ్యులర్ గా ఉండే కథలు, పాత్రల్లో తాను కనిపించాలనుకోవటం లేదని, ఆడియన్స్ కు ఇక మీదట కొత్త పూజాని పరిచయం చేయాలనుకున్నానని, కొత్తగా ఉండే పాత్రలు తనకు రాలేదని, తనను ఎగ్జైట్ చేసే స్క్రిప్ట్ రాకపోవటం వల్లే తెలుగు సినిమాల్లో నటించలేదని, అది కావాలని తీసుకున్న గ్యాప్ కాదని, అల వైకుంఠపురంలో సినిమాలో డైలాగ్ ఉంటుంది కదా, గ్యాప్ తీసుకోలేదు వచ్చింది అని, తన విషయంలో కూడా అదే జరిగిందని చెప్పుకొచ్చింది పూజ. ఈ సందర్భంగా తాను తెలుగులో ఓ సినిమాకు సైన్ చేసిన విషయాన్ని కూడా పూజ వెల్లడించింది. తెలుగులో ఓ మంచి లవ్ స్టోరీ చేయబోతున్నానని, మేకర్స్ ఆ సినిమా గురించి అనౌన్స్ చేసే వరకు తానేమీ చెప్పలేనని, ఆ సినిమా ఖచ్చితంగా అందరికీ నచ్చుతుందనుకుంటున్నట్లు పూజ తెలిపింది. మొత్తానికి పూజ త్వరలోనే టాలీవుడ్లోకి రీ ఎంట్రీ ఇవ్వనుందని ఆమె మాటలతో తేలిపోయింది.